హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పంజాబీ రెసిపీ సర్సోం కా సాగ్ ఎలా ఈజీగా చేసుకోవచ్చో నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ఈ సర్సోం కా సాగ్ అంటే తెలుగులో Aava ఆకు అన్నమాట. ఇది పంజాబ్, ఢిల్లీ అంటే నార్త్ సైడ్ చాలా ఎక్కువగా తీసుకుంటారు. అవి చలి ప్రదేశాలు కదా, ఒంట్లో ఎక్కువగా అలా వేడి ఉండాలి అంటే ఈ సర్సోంకి సాగ్ బాగా బాగా తీసుకుంటారనమాట. సో నాకు అంటే నా చిన్నప్పుడు నేను పెద్దగా ఇది చూడలేదు ఎప్పుడు. నాకు పెళ్ళయి నేను ఇలా అంటే వేరే విదేశాలకు వచ్చినప్పుడు హోటల్స్లో తిని తెలుసుకున్నదే. నేను కూడా ఒక 2-3 సార్లు కుక్ చేశాను. నాకు చాలా చాలా నచ్చింది ఈ రెసిపీ. సో నా స్టైల్లో ఈరోజు ఈజీగా ఎలా చేసుకోవచ్చో మీకు చూపించబోతా ఉన్నాను. దానికి మనకు కావాల్సింది ఒక హాఫ్ కేజీ ఈ Aava ఆకు అనమాట. ఇది మనకు ఇక్కడ America లో ఎనీ గ్రాసరీ స్టోర్లో దొరికిపోతుందండి. ఇండియాలో అయితే తెలుగు రాష్ట్రాల్లో ఇది దొరుకుతుందో లేదో నాకు నిజంగా ఇప్పటికీ ఐడియా లేదు. సో ఈ ఆకు ఇంచుమించుగా ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాము. సో దీన్ని ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకుందాము. సో ఈ సర్సోంకి సాగ్ మాత్రము చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పంజాబ్లో ఏంటంటే సాగ్ అంటే ఆకు అనమాట. పాలక్ సాగ్, సర్సోంకి సాగ్, ఇలా వాళ్ళు ప్రతి ఆకుని సాగ్ అని పిలుస్తూ ఉంటారు ఆకుకూరల్ని. మనమేమో ఆకుకూరలని ఎలా అంటామో అలా అనమాట. సో ఫస్ట్ అయితే వాష్ చేసుకున్న తర్వాత ఈ Aava ఆకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత కాడలతో సహా సన్నగా చాప్ చేసుకోవాలి. ఈ ఆకుకూరలో కాడలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి, కాడలు తీసేయకూడదు. సో ఈ Aava ఆకుతో పాటు పాలకూరను కూడా కలపబోతున్నాను దీంట్లో. సో ముందుగా అయితే మనం హాఫ్ కేజీ ఈ Aava ఆకుని సన్నగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని పావు కేజీలో సగం అంటే ఇంచుమించు ఒక నా చేయి పిరికెడంతా బేబీ స్పినాచ్ తీసుకున్నాను. దాన్ని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని మనం ఏదైతే Aava ఆకు సన్నగా కట్ చేసుకున్నామో దాంతోపాటు కలిపేసుకొని, ఇక్కడితోనే అయిపోలేదండోయ్, ఇంకా నేను ఒక క్యారెట్ కూడా యాడ్ చేయబోతున్నాను దీంట్లో. క్యారెట్ మీ దగ్గర కనుక ముల్లంగి ఉందనుకోండి, ఆ ముల్లంగి ఆకు, ముల్లంగిని కూడా అంటే రాడిష్ అనమాట, అవి కూడా వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ రాడిష్ ఆకైతే దొరకదు కదా, సో నేను క్యారెట్ అయితే వేస్తున్నాను. నా దగ్గర రాడిష్ లేదు, రాడిష్ ఉంటే రాడిష్ కూడా వేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
సో మనం Aava ఆకునైతే సన్నగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి పాలకూర అనమాట. ఇది బేబీ స్పినాచ్, ఇక్కడ America లో చాలా బాగా దొరుకుతుంది. స్పినాచ్ అంటే బేబీ స్పినాచ్ అనమాట. సో ఇది ఇట్లే ఉడికిపోతుంది. ఈ స్పినాచ్ని కూడా కుక్కర్లోనే యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు మనం ఒక క్యారెట్ అనుకున్నాం కదా, దాన్ని కూడా ఈ కుక్కర్లోనే యాడ్ చేయాలి. దాంతోపాటు ఒక హాఫ్ ఆనియన్ దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చిల్లీస్ ఒక 4 అనమాట, వాటిని కూడా యాడ్ చేయాలి. చేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు చక్కగా ఉడకనివ్వాలండి. ఇది చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈ Aava ఆకు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అందుకే నేను ఇన్ని రకాలు కలిపేసి ఒక 3 విజిల్స్ అయితే రానిద్దాము. Aava ఆకు 3 విజిల్స్లో చాలా చక్కగా ఉడికిపోతుంది. సో చాలామంది ఏం చేస్తారంటే ఈ ఉడికిన ఆకుని మిక్సీలో వేసి చక్కగా బ్లెండ్ చేసుకుని పేస్ట్ లాగా చేస్తారు. నేను అలా చేయకుండా పప్పు గుత్తితోటి గట్టిగా నదిమేస్తే ఆకు మెత్తగా అవుతుంది. మరి మిక్సీలో అంత మెత్తగా కాకపోయినా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుందన్నమాట. సో నాకు ఇలానే తినడం ఇష్టము. అలా మెత్తగా పేస్ట్ లాగా చేస్తే అస్సలు నచ్చదన్నమాట. సో దీంట్లో ఉన్న క్యారెట్స్, ఆనియన్, చిల్లీస్ అండ్ ఆకులు అంతా కూడా చాలా చక్కగా మెత్తగా అయిపోతాయి పప్పు గుత్తి వాడడం చేత. సో ఈ సర్సోంకా సాగ్ అనేది ఇదేం పెద్ద రాయల్ డిష్ అయితే కాదండి. ఇదేంటంటే ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళు పంట పొలాల్లో పంటకి నీరు అందించేటప్పుడు ఆ నీరు ఎక్కడైతే అందిస్తారో స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో అక్కడ ఎక్కువగా ఈ Aava ఆకు, తర్వాత ముల్లంగి ఆకు, తర్వాత అల్లము ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా పండిస్తూ ఉంటారనమాట. వీటికి నీరు ఎక్కువగా కావాలి. సో ఆ నీరు వదిలే చోట ఎక్కువగా ఇవి పండించడం చేత ఇవి చాలా త్వరగా పండి చేతికి వచ్చేస్తాయి అన్నమాట. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇవన్నీ అన్ని రకాల ఆకులు, అల్లం కూడా వేస్తారు యాక్చువల్గా దీంట్లో. నేను అల్లం లాస్ట్కి వేస్తాను తాలింపులో. ఇలా అన్నీ వేసి ఉడకబెట్టి తాలింపు వేసేస్తారండి, అంతే. ఇది వాళ్ళకి ఏంటంటే ఒక ఈజీగా ఏ సీజన్లోనైనా వాళ్ళ చేతికి అందే పంట Aava ఆకు అనమాట, పాలకూర కూడా. సో మనం దాన్ని చేసుకొని తింటున్నాము. కానీ రుచిలో అద్దర్స్ ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో కొంచెం శ్రమ పడ్డాకైతే ఈ ఆకంతా కూడా చాలా చక్కగా మెత్తగా తయారైపోతుంది.
దీన్ని పుల్కాస్, రోటీస్, తర్వాత నాను, మఖీదా రోటీ అంటారు, అంటే మొక్కజొన్నతో రొట్టి చేస్తారు. దాంతో గనక తింటే అసలు వేరే లెవెల్లో ఉంటుంది. సో ఈ ఒక్క Aava ఆకుతోనే గనక వంట చేస్తే తినలేము. ఈ Aava ఆకు చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. దాని కారణం చేతనే ఇన్ని రకాలు యాడ్ చేస్తాము. ఆ స్ట్రాంగ్ ఏదైతే స్ట్రాంగ్గా ఉంటుందో ఆ టేస్ట్ని తక్కువ చేయడానికి. సో దీంట్లో కావాలి అంటే మీకు ఇంకా ఆనియన్ కాడ ఉంటుంది కదా, ఉల్లి కాడ, దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే శనగలు ఉంటాయి కదా, శనగలు మొలకలు ఎత్తిన తర్వాత ఒక స్ప్రౌట్ అయ్యి దానిపైన చిన్న చిన్న లీవ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఈ కూరలో వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం మెత్తగా ఆవాకునంతా మెదుపుకున్న తర్వాత తాలింపులోకి ఇన్ని రకాలైతే నేను తయారు చేసుకున్నాను. సో మీకు ఇప్పుడు తాలింపులో చెప్తాను ఏమేమి వేయాలో. ఈ తాలింపుకి ముఖ్యంగా నెయ్యి వాడతారండి. సో ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ పైన ఆవు నెయ్యి వాడితే చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఆవు నెయ్యి లేదు అనుకుంటే ఆవాల నూనె, లేదు అనుకుంటే నువ్వుల నూనె, వీటితోటి తాలింపు పెట్టుకోవచ్చు. కానీ ఆవు నెయ్యి చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ సాక్కి అయితే, సర్సొంకి సాక్కి ఈ రెసిపీలో. సో మనము ఒక 2 స్పూన్స్ నెయ్యి తీసుకొని దీంట్లో కాస్త నెయ్యి కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలండి. సో నెయ్యితో రుచి వేరే లాగా ఉంటుంది, వేరే లెవెల్లో అనిపిస్తుంది. ఆ నెయ్యి కాగుతుంటేనే దాని అరోమా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఆవాలు జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం సన్నగా కట్ చేసుకున్న అల్లము, జింజర్, గార్లిక్ అండ్ చిల్లీస్ అన్నమాట. ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా ఎర్రగా వేగనివ్వాలి. సో ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఉల్లికాడ ఏదైతే మనం సన్నగా కట్ చేసుకున్నామో ఆ ఉల్లికాడను కూడా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఉల్లికాడ లేదు అనుకుంటే ఉల్లిగడ్డనైనా సరే ఒక హాఫ్ ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్. సో ఇదంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను హింగ్ యాడ్ చేస్తున్నాను. హింగ్ ఆప్షన్ అండి, నాకు ఇష్టం కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను దీంట్లో. సో హింగ్ వేసుకొని దీన్ని చక్కగా వేంపుకున్న తర్వాత దీంట్లో అసలు స్మెల్ భలే బాగా వస్తుంది నేను చేస్తున్నప్పుడు. ఇది వచ్చేసి టర్మరిక్ అనమాట. Turmeric and tomato. Tomato కూడా ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే పర్లేదు. నాకు టమాటోస్ ఇష్టం అనమాట. సో నేనైతే టమాటోస్ యాడ్ చేస్తున్నా. సో టమాటోస్ చక్కగా వేగనివ్వాలి. మీ టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడర్. నేను ఆల్రెడీ దీంట్లో చిల్లీస్ వేసానండి. 4 చిల్లీస్ ఉడికేటప్పుడు వేసాను అండ్ తాలింపులో ఇంకొక 4 చిల్లీస్ వేసాను. ఆ చిల్లీస్ స్పైస్ అస్సలు లేవన్నమాట. సో ఇప్పుడు కారం వచ్చేసి ఒక చిన్న స్పూన్స్ 2 స్పూన్స్ కారం కూడా యాడ్ చేశాను. సో ఇప్పుడు ఇదంతా చక్కగా వేగిన తర్వాత చూసారు కదా, ఆయిల్ లూజ్ అవుతుంది. మనం ఏదైతే ఉడికిచ్చి Aava ఆకుందో, ఉడికిచ్చి మెదుపుకున్న Aava ఆకుని ఈ తాలింపులో యాడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ ఉడకనియ్యాలండి. ఇంచుమించు కూర అయితే రెడీ అయిపోయింది. సో ఇది చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇది చాలా టెక్స్చర్ కూడా కొంచెం క్రీమీగా సాసీగా కావాలి అంటే కాస్త వాటర్ యాడ్ చేయాలన్నమాట. సో వాటర్ యాడ్ చేసేసి ఒక 15 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్ పైన దీన్ని ఉడికించుకోవాలి. అసలు నేను కూర చేస్తున్నప్పుడు Aava ఆకు స్మెల్ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అసలు అది ఉడుకుతుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేసాయి అన్నమాట. అంత టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు పిల్లలు వచ్చే టైం అయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో పిల్లలు ఇంటికి వచ్చేస్తారు. సో వేడి వేడి సాగ్, దీని తర్వాత దీంట్లో ఒక గార్లిక్ నాన్ అయితే ఇవ్వబోతున్నాను. దీంట్లో మీకు పన్నీర్ కావాలంటే పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. పాలక్ పన్నీర్లో ఎలా యాడ్ చేస్తారో లాస్ట్కి సేమ్ అలానే అనమాట. కానీ నా దగ్గర పన్నీర్ అయిపోయింది. సాగ్ పన్నీర్ కూడా డిఫరెంట్ లెవెల్లో టేస్ట్ ఉంటుంది. సో అంటే సర్సోంకి సాగ్ పన్నీర్ అనమాట. మన దగ్గర పన్నీర్ లేదు కదా, సో అందుకే ఉత్తి సర్సోంకాయ సాగ్ మాత్రమే చేస్తున్నాను. ఇంతే అయిపోయింది కూర. సో ఇది లాస్ట్కి మంచిగా కుత్త కుత్తగా ఉడుకుతున్నప్పుడు ఒక చిన్న స్పూను క్రీమ్ యాడ్ చేసుకోవాలి. క్రీమ్ కూడా ఆప్షన్ అండి. ఇదేంటంటే క్రీమీ టెక్స్చర్ వస్తుందని నేను యాడ్ చేస్తానన్నమాట. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇదంతా చక్కగా ఇంకొక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి తాలింపు పెట్టుకోవాలి. ఒక చిన్న ప్యాన్లో 1 స్పూన్, 1 స్పూన్ కూడా కాదండి, హాఫ్ స్పూన్ కంటే తక్కువగే నెయ్యి తీసుకొని దీంట్లో సేమ్ జింజర్, గార్లిక్, ఒక ఎండుమిర్చి పంజాబీ రెసిపీస్లో జింజర్ అంటే అల్లం చాలా ఎక్కువగా వాడతారు. ఆ అల్లంతోనే భలే టేస్ట్ వస్తూ ఉంటుంది, అరోమా అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఈ ఉడుకుతున్న Aava ఆకులో వేసేయడమే, తాలింపులాగా పోపు పెట్టేసుకోవడమే, అంతే. ఇది రెడీ అయిపోయింది. సో ఇది సర్సొంక సాగ్ అన్నమాట. ఇక్కడ ఆకుకూరలలో ఏం తినాలి ఏం తినాలి అని అర్థం కాదు అనుకున్నప్పుడు చలికాలంలో ముఖ్యంగా ఈ సర్సొంక సాగ్ అనేది ఒంట్లో అలా వేడిని నింపి పెడుతుందన్నమాట. సో అందుకే ఎక్కువగా తింటారు. అందులో పంజాబ్లో అయితే అది వాళ్ళకి అది కామన్గా దొరికే ఆకుకూర కదా. సో అసలు నేను తాలింపులు పెడుతున్నప్పుడు మాత్రం ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. సో గార్లిక్ నాన్తో తింటే మాత్రం అసలు ఇంకో లెవెల్లో ఉంటుంది. ఈవెన్ పుల్కాస్లో కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదండి సర్సొంక సాగు రెసిపీ. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి మరి.
సో సాగు రెడీ అయిపోయింది. సో టేస్ట్ ఎలా కుదిరిందో ఇప్పుడు నేను మీకు చెప్తాను.
ఎక్సలెంట్ అండి, చాలా చాలా బాగుంది. అన్నీ సరిపోయాయి. చూసారు కదా, దీంట్లో ఎలాంటి మసాలాస్ కూడా లేవు. సింపుల్గా జింజర్, గార్లిక్, చిల్లీస్ అండ్ ఆకులు, I mean ఆకుకూరలు అంతే. ఎక్సలెంట్ టేస్ట్ ఉంది. ట్రై చేయండి తప్పకుండా. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం.